గాజువాక నియోజకవర్గ బిసిసిల్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను తేదేప రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు సూచన మేరకు నియమించారు ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు నూతన అధ్యక్షుడు తమిరి శివప్రసాదరావు దొడ్డి సత్యారావులను అభినందించారు ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో బీసీలకు సముచిత స్థానం కల్పిస్తున్నారని చెప్పారు బీజేపీ తేదేపా రాష్ట్ర అధ్యక్షులు ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారేనని గుర్తు చేశారు నియోజకవర్గ కమిటీని పూర్తి స్థాయిలో నియమించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్లీ కూటమి విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు నాకు బీసీ గాజువాగ నియోజకవర్గంలో బీసీ కమిటీలో సెక్రటరీగా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా బీసీ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గౌరవ పల్లా శ్రీనివాసరావు గారికి అలాగే తోటి బీసీ నాయకులు అందరూ కూడా నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో చేశారందరూ కూడా పేరు పేరిన నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఏదైతే బాధ్యత అప్పుడు చెప్పారో ఆ బాధ్యతని నా నా నాకున్న పరిజ్ఞానంతో నాకున్న పరిధిలో నేను పనిచేసి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో గెలిపి గెలవాలి గెలవాలనే పడితాలతో గెలిస్తేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ భవిష్యత్తు బాగుండదు ఇదే ఈ రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మన గౌరవ పెద్దలు పల్ల శ్రీనివాసరావు గారు పిలుపు మేరకు ఈ రోజు నుంచి పనిచేస్తేనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లో మనం మళ్ళీ మనం జెండా ఎగరవేయాలి ఉమ్మడి ప్రభుత్వం తీసుకొచ్చుకోవాలంటే ప్రతి ఒక్కరి ప్రతిష్ఠగా ప్రతి పనిచేయాలి ఏదైతే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అన్న దాంట్లో మన గాజువాక్ ఇంతవరకు కూడా వచ్చిన ప్రోటోకాల్స్ అన్నీ కూడా బీసీలు బీసీ సోదరులు అందరికీ వచ్చి ఉన్నాయి అలానే బీసీ బీసీ ప్రభుత్వం అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం ఎవరు ఏమన్నా సరే దీనికి ఎప్పుడు కూడా కృతజ్ఞతనే ఉంటాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం నా నాయందు నమ్మకంతో రెండోసారి కూడా బీసీసీఎల్ అధ్యక్షుడిగా సేవలను అందించుకున్నారు పార్టీకి పల్లా గారికి అలా ప్రసాద్ శ్రీనివాస్ గారు కూడా ఎప్పుడు నేను విధేయంగా ఉంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని పరుచుకుంటూ అలాగే నాకు ఇంతవరకు సహకరించారు సాదర్శ మానడు మా పోతుని వెంకటేశ్వర గారికి రండి గాంధీ చాలా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరో పద్మశాలి కమ్యూనిటీకి చెందిన వ్యక్తి ప్రతిసారి అన్న ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో కూడా దాదాపు అర్ధనక్కిన ప్రదర్శన కూడా చేసిన వాళ్ళ ముందు ఉన్నారు దొడ్డి వెంకట సత్యారావు గారు కూడా ఈరోజు ప్రధాన కార్యదర్శికి రావటం చాలా ఆనందంగా ఉంది మరొక ముఖ్యంగా పాత్రికే మిత్రుల తరఫున ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఇచ్చిన బాధ్యతను ఈ గురుతర బాధ్యత స్వీకరిస్తూ అన్ని వార్డు కమిటీలతో త్వరలో మాట్లాడుకొని ఉపాధ్యక్షులు ఏ ఏ పోస్ట్ డిసైడ్ చేయాలని దేశానంత్ గారికి ఇంత గాంధీ గారు వీళ్ళందరితో మాట్లాడి తర్వాత కొత్తగా ఒక టీంను ఏర్పాటు చేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మన బీసీలేనే కాదు మొత్తం గాజువాక్కలు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్పొరేటర్ క్యాండిడేట్ కూటమి క్యాండిడేట్ని గెలిపించుకునే బాధ్యతను మా భజ స్కంధాన్ని వేసుకుంటామని కోరుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా ఇదే కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి బీసీలు విన్నెం కానీ నిరూపిస్తాం మరో ముఖ్యమైన విషయం ఆటో కార్మికులకు కూడా ఆటో కార్మికులు ఎక్కువ బీసీలే ఉంటారు ఫార్వర్డ్ కాస్ట్ చాలా తక్కువ వారికి కూడా రేపు అక్టోబర్ రెండు గాంధీ జయంతి ఆ రోజు విజయదశమి సందర్భంగా వాహన మిత్ర కూడా అమలు చేస్తున్న కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు